Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లిక్కర్ స్కామ్, ఈ లిక్కర్ స్కామ్ మీద చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా జైల్లోకి తీసుకెళ్ళాలి అనే విధంగా ఒక సిట్ను ఏర్పాటు చేసి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే 3,500 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు కుంభకోణం చేశారు అని చెప్తా ఉంటే, అసలు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కుంభకోణం ఏంటి అనేది మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. 25,000 కోట్ల మద్యం మాఫియా విరాట్, మూల విరాట్ చంద్రబాబు. ఏపీలో మద్యం మాఫియా వెనకల అసలు దోపిడీదారుడు ఎవరో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయం గురించి తెలుసుకోవాలంటే 2014 నుంచి 2019 మధ్య చంద్రబాబు నాయుడు గారి పాలనలో చోటు చేసుకున్న అనేక దుర్మార్గాలను మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందే. మద్యం మాఫియాతో డైరెక్ట్గా లింకు పెట్టుకున్నటువంటి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. డిస్టలరీల జోలికి వెళ్ళని చంద్రబాబు నాయుడు గారి చరిత్ర. ఏపీలో ఉన్న 20 లిక్కర్ డిస్టలరీలో 14కు చంద్రబాబు ప్రభుత్వమే అనుమతులు ఇచ్చింది. కాంగ్రెస్ హయాంలో 6, జగన్ హయాంలో 0. ఇటీవల చీకటి జీవోలు, మద్యం పన్నులు రద్దు చేసింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. 2015లో 2 చీకటి జీవోలతో ప్రివిలేజ్ ట్యాక్స్ రద్దు చేసి రాష్ట్ర ఖజానాకు ఏటా 1,300 కోట్లు, మొత్తం 5,200 కోట్లు నష్టం తీసుకొచ్చింది అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2014 నుంచి 2019 మధ్యలో. మరి బహిరంగంగా దోపిడీ, అలాగే బెల్ట్ షాపులు పెట్టి ప్రజల ఆస్తిని దోచుకున్నది చంద్రబాబు నాయుడు గారు. టీడీపీ సిండికేట్ ద్వారా 4,380 ప్రైవేటు దుకాణాలు, 4,380 పర్మిట్ రూమ్లు, 43,000 బెల్ట్ షాపులు. ముఖ్యంగా ఇది గమనించాలి. ఎంఆర్పి కంటే 25% అధిక ధరలకు అమ్మకాలు అమ్మించింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. దీని మొత్తం ద్వారా లబ్ధి పొందింది 20,000 కోట్ల రూపాయల పైమాటే అని చెప్పేసి చెబుతూ ఉంటారు. సిఐడి కేసు ఆధారాలతో సహా కేసు పెట్టింది. 2023లో సిఐడి కేసు నమోదు చేసి అప్పటి చంద్రబాబు నాయుడు గారిని కేసు నమోదు చేస్తే ఆయన భయపడి ఇప్పటికీ అదే బెయిల్ మీద చంద్రబాబు నాయుడు గారు బయట తిరుగుతూ ఉన్నారు. ఊరు పేరు లేని మద్యం కొత్త బ్రాండులను కొన్ని ఉదాహరణలు తీసుకొచ్చింది ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారే. ఇలాంటివి కొన్ని ఉదాహరణలు మీ దృష్టికి తీసుకొస్తాం. Power Star, Governor Reserve, British Empire, Seventh Heaven, High Voltage లాంటి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు.
డిస్టలరీల పంపిణీ పారదర్శకంగా సగటు ప్రతి డిస్టలరీకి 5% నుంచి 10% ఆర్డర్లు మాత్రమే. లిక్కర్ పంపిణీ పారదర్శకంగా నిర్వహణ. మద్యం విక్రయాలు పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలోనే, ప్రైవేటు దుకాణాలను తొలగించి ప్రభుత్వ ఆధ్వర్యంలో మాత్రమే అమ్మకాలు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 4380 షాపుల నుండి 2934 తగ్గించి 43,000 బెల్ట్ షాపులను తొలగించి 4380 పర్మిట్లకు తగ్గించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి అటువంటి అప్పుడు ఎవరిది అవినీతి పరిపాలన అనేది ప్రజలు గమనించాలి. ముఖ్యంగా చంద్రబాబు పరిపాలనలో లిక్కర్ కేసులు 2 కోట్ల కేసులు అయితే జగన్ పరిపాలనలో 1.8 కోట్ల కేసులు. లిక్కర్ అమ్మకాలు 2.623, జగన్ పరిపాలనలో 5.649. మొత్తం ఆదాయం 70,476 కోట్లు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఆదాయం వస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉన్నప్పుడు వచ్చిన ఆదాయాన్ని చూస్తే మనం ఆశ్చర్యపోవాల్సిందే. ఎంతంటే 1,06,788 కోట్లు ప్రభుత్వ ఖజానాకు ఆదాయం వచ్చింది. మరి 70,000 కోట్ల రూపాయలు ఆదాయం తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ అవినీతి చేసినట్ట, 1 కోటికి పైగా ఆదాయం తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆదాయం చేసినట్ట గమనించాలి. అమ్మిన కేసులు తక్కువ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రభుత్వానికి ఆదాయం ఎక్కువ తెచ్చింది. బెల్ట్ షాపులు, ప్రైవేటు దుకాణాలు తొలగించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. పారదర్శకమైన అమ్మకాలు, అలాగే ఆన్లైన్ ట్రాకింగ్ లాంటి కంట్రోల్ చేసి లిక్కర్ మాఫియాను పూర్తిగా కట్టడి చేసిన మొదటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. లిక్కర్ అమ్మకాలను తగ్గించి ఆదాయాన్ని పెంచింది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే. ముఖ్యంగా చంద్రబాబు అధికంగా అమ్మాడు, మాఫియా లాభపడింది. జగన్మోహన్ రెడ్డి గారు తక్కువగా అమ్మారు, ప్రభుత్వ ఖజానాకు ఆదాయం వచ్చింది. చంద్రబాబు హయాంలో ప్రైవేట్ మాఫియా ఇష్టానురాజ్యంగా పనిచేసింది. ప్రజాధనాన్ని దోచుకుంటూ మద్యం సంస్థలతో కుమ్మక్కై 25,000 కోట్ల రూపాయల స్కామ్ చేసింది అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. జగన్ హయాంలో మాత్రం నియంత్రణ, పారదర్శక ప్రభుత్వ ఆదాయం పెంపు, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మద్యం విక్రయాలపై కంట్రోల్ చేస్తూ దశల వారీగా మద్యపాన నిషేధం దిశగా ప్రయాణించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరిన్ని తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా అబాసు పాలు చేయాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం లిక్కర్ స్కామ్ అంటూ ఒక సిట్ని ఏర్పాటు చేసి అనేక విధాలుగా ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల మీద కూడా ఇష్టానుసారంగా కేసులు పెడతా ఉంటే, ముఖ్యంగా ఈరోజు ధనంజయ రెడ్డి గారు న్యాయవాది జస్టిస్ దగ్గర ఉద్వేగానికి కూడా లోనయ్యారు. ఇటువంటి పరిస్థితులు ప్రభుత్వం కల్పిస్తూ ఉంటే ఏది ఏమైనా రాష్ట్రంలో లిక్కర్ మాఫియా, లిక్కర్ స్కామ్లో బెయిల్ మీద బయట తిరుగుతున్నది ఎవరు అంటే ప్రజలందరూ తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఏది ఏమైనా తమ్ముళ్ళు, మీరు లిక్కర్ తాగండి, మీకు క్వాలిటీ మద్యం ఇస్తానన్న వాళ్ళు మంచివాళ్ళు. మీరు మద్యం మానుకొని మీ కుటుంబాన్ని పోషించండి, మీ పిల్లలను చదివించండి, వారిని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళండి, ఒక ఇంటిని కట్టుకోండి అని చెప్పిన వాళ్ళు మాత్రం మద్యం మాఫియా జరిగిందంటూ ఇప్పుడు ప్రచారం చేస్తూ ఉండటంతో ముఖ్యంగా ఎల్లో మీడియా విపరీత ప్రచారం చేయడం మాత్రం అత్యంత దురదృష్టకరం. ఏది ఏమైనా 10 టీవీ ఛానళ్ళు, మెయిన్ స్ట్రీమ్ మీడియా, లేకపోతే 300 యూట్యూబ్ ఛానల్స్, శాటిలైట్ ఛానల్స్ ఉండటంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తున్నప్పటికీ ప్రజల చేతిలో ఉన్న ఆదాయం ఏంటి, లేకపోతే ప్రజల చేతుల్లో గన్ ఏంటి అంటే మొబైల్. ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా నిజ నిజాలన్నీ ప్రజలు తెలుసుకుంటున్నారు కాబట్టి ఎల్లో మీడియా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దెబ్బతింటుందని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ఈ లిక్కర్ స్కామ్ అనేది ముమ్మాటికి ఏం జరగలేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.